నమస్తే, తేజ టీవీకి స్వాగతం.
అల్లూరు జాన్ గారిని వేదిక మీద ఆహ్వానిస్తున్నాం. అంబేద్కర్ వెంకటగిరి నియోజకవర్గ ఎంఆర్పిఎస్ అధ్యక్షులు గౌరవనీయులు పల్లిపాటి రవిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం.
ప్రతి వాడన నిలుపగలిగే యోధులేనమ్మా, ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు, తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జోహార్!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జోహార్!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జోహార్! సాధిద్దాం, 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 సాధిద్దాం! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! సాధిద్దాం.
మన గౌరవ ఎమ్మెల్యే గారు చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాము.
జై భీమ్! Happy birthday doctor BR Ambedkar! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జోహార్!
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
జోహార్!
జై భీమ్!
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 జై భీమ్! జై భీమ్! ఎంత అదృష్టవంతులు వెంకటగిరి ప్రజలు. జై భీమ్! సార్, అందరూ ఒక్కసారి కూర్చుంటే దయచేసి ముందుకు రావాల్సిందిగా కోరుచున్నాం.
ప్లీజ్ వెనకాల ఎవరు నిల్చుకోవద్దండి, వచ్చేయండి.
నాయకుడి ప్రపంచ మేధావైనటువంటి, అంతేకాకుండా మన రాజ్యాంగ నిర్మాత, భారత రాజ్యాంగం ఈరోజు ఇంతమంది మనము ఇక్కడ ఈరోజు కూర్చొని ఉన్నామన్నా, అనేక రకాలైనటువంటి పదవుల్లో ఉన్నామన్నా కారణభూతమైనటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదినాన్ని ఇంత ఘనంగా ఈరోజు మాకు ఒక నాయకుడు ఉండాలని ఆనందిస్తున్నామంటే ఆయనే కారణం. కాబట్టి ఈరోజు ఈ స్థలం కూడా, ఈ స్థలంలో మనం ఉండామంటే ముందుగా ఏదైతే ఎలక్షన్ ముందు రోజు విధ్వంసానికి గురైనటువంటి విగ్రహం ఉందో ఆ విగ్రహ ఓపెనింగ్ కూడా సార్ చేతుల మీదుగానే జరిగింది అని చెప్పడానికి ఈరోజు సంతోషిస్తున్నాం. మరి ఆ సార్ వెళ్ళిన తర్వాత మా వాళ్ళు 7 మంది మీద కేసులు పెట్టి 5-6 సంవత్సరాలు పోలీస్ స్టేషన్లో కోర్టు చుట్టూ తిరిగి కోర్టు అంబేద్కర్కి అనుకూలంగానే తీర్పు ఇవ్వడం, కేసు కొట్టేయడం జరిగింది. తర్వాత విగ్రహం విధ్వంసంలో ఇక్కడ ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఉన్న దళిత నాయకులు పదవుల్లో ఉన్నా కూడా కానీ ఈ విధ్వంసానికి నిరసన తెలియడానికి కానీ సంఘీభావం తెలియజేయడానికి కానీ ఎవరూ రాలేదు. ఎలక్షన్ జరిగింది, రిజల్ట్ కూడా రాలేదు. ఈ విషయం తెలిసిన వెంటనే ఇక్కడ దళిత బహుజన నాయకులందరూ కూడా ఇక్కడ కూర్చొని ఉంటే ఆయన స్వయంగా వచ్చి పరిశీలించి మా అందరి సమక్షంలోకి వచ్చి సంఘీభావం తెలియజేశాడు. ఒక్కసారిగా అటువంటి పేదల పక్షాన్ని నిలబడేటటువంటి నాయకులకి మనం అందరం కూడా అండగా నిలవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఒక 2 అంశాలని మేము ముందు ఉంచుతాం సార్. ఏదైనా కూడా కానీ చిరస్థాయిగా నిలబడేటువంటి కార్యక్రమాల్లో ఇదొకటి. మనం ఎన్నో కార్యక్రమాలు చేస్తాం, కనుమరుగు అయిపోతాయి. ఇక్కడ ఈ స్థలంలో అంబేద్కర్ భవనం నిర్మిస్తే ఇది చిరస్థాయిగా బిడ్డల బిడ్డల తరమైనా కానీ ఒక దళిత బడుగు బలహీన వర్గాలకే కాకుండా పేద వర్గాలకు కూడా ఇది ఒక ఆసరాగా ఎన్నో కార్యక్రమాలు కానీ ఈరోజు పేద వర్గాలు ఎక్కడైనా ఒక సమావేశం పెట్టుకోవాలన్నా కూడా ఎక్కడా ప్లేస్ లేదు సార్. ఏడైనా వేరే దగ్గర కళ్యాణ మండపాల్లోనూ ఒక పెళ్లి చేసుకోవాలన్నా కూడా ఈ విలువే కాస్ట్లీ అయినటువంటి రోజులు అయిపోయినాయి. మరి అక్కడ ఏ కార్యక్రమాలు చేసుకుంటే స్తోమత లేనటువంటి వాళ్ళకి ఇది ఈ అంబేద్కర్ భవనం ఇక్కడ నిర్మిస్తే ఆ భవనంలో ఎంతో మందికి పేదలు ఎవరైనా కావచ్చు, పేద బడుగు బలహీన వర్గాలకి ఇది ఒక ఆసరాగా ఉంటుంది. అది మీ చేతుల మీదుగా మీ నాయకత్వంలో జరిగిస్తే వెంకటగిరి నియోజకవర్గానికే కాదు సార్, ఈ జిల్లాకు కానీ నెల్లూరు జిల్లాకు కానీ మీ ఘనత చిరస్థాయిగా ఉంటుంది. మనం ఉండినా లేకపోయినా బిడ్డలు బిడ్డల తరం కూడా ఫలానా మహానుభావులు ఇక్కడ ఏర్పాటు చేయబట్టి మేమందరము ఇంత సంతోషంగా ఉన్నామనే దానికి అవకాశం ఉంది. ఇది సామాజిక అంశం, వ్యక్తిగత అంశం కాదు సార్. ఒక సామాజికమైనటువంటి అంశాల పట్ల మీరు కొంచెం ఉత్సాహం చూపిస్తారని అందరూ పేదలందరికీ కోరికను మన్నిస్తారు.
నన్ను ఇందాకనే అక్కడ ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గరే చాలా మంది చెప్పారు, అయ్యా మీరు ఎక్కువగా మాట్లాడుతున్నారు, కొద్దిగా తగ్గించి కుదించి క్లుప్తంగా చెప్పండి, బాగా లెంతీగా ఉంది, ఎండ ఎక్కువ ఉంది తీవ్రత అని చెప్పారు. సరే, నేను చాలా క్లుప్తంగా చెప్తాను, ఇప్పుడు అందరూ చెప్పారు కాబట్టి పెద్దలందరూ. ఈనాటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 134వ జయంతి ఉత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి కమిటీ సభ్యులందరికీ, ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులైనటువంటి శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, అలాగే జేబీఎం సభ్యులందరికీ, అలాగే అంబేద్కర్ గారి అందరూ ఎవరైతే అంబేద్కర్ గారి ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పుర ప్రముఖులకి, పత్రికా ప్రతినిధులందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక్కసారి మనం అంబేద్కర్ గారి ఫోటో చూసినట్టయితే మీ అందరికి కూడా అర్థమవుతుంది. ఆయన జీవిత చరిత్రను అందరం కూడా తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఆయన బొమ్మ చూడండి, ఎక్కడైనా సరే మీరు మామూలుగా మఫ్టీలో ఉన్నట్టుగా ఏ డ్రెస్సులో కనపడ్డం, ఆయన ఉన్నటువంటి టీవీ, ఆ డ్రెస్ కోడ్ చూడండి ఒకసారి. ఆ రోజుల్లో ఏ రకమైనటువంటి పరిస్థితి ఉండేది, ఇప్పటికి అప్పటికి చాలా పరిస్థితులు వేరే ఉన్నాయి. అంటరానితనం, ప్రతిదానికి ఆ రకమైనటువంటి డిస్టెన్స్ మెయింటైన్ చేసేటువంటి ఆ రోజుల్లో గొప్ప చదువులు చదివి ఇంగ్లాండ్ పోయి అక్కడ లా చదివి అన్ని రకాలైనటువంటి పట్టు సాధించి అంత ఎంతో మంది పెద్ద పెద్ద నాయకులు, అంటే నేను చెప్పేది కాదు, ఆ రోజుల్లో కమాండింగ్ ఉండేటువంటి ఆ రోజుల్లో అంతమంది నాయకుల్లో ఆయన్ని రాజ్యాంగం నిర్మించడానికి, రాజ్యాంగం రాయడానికి ఆయన అధ్యక్షతన ఆయన్ని నియమించడం జరిగిందంటే ఎంత గొప్ప విషయమో ఆలోచించండి.
మౌనా, ఇక్కడ అంబేద్కర్ బొమ్మ కాడ మౌనా.
ఆ మేధావి, అపర మేధావి, ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత, భారతరత్న అంబేద్కర్ గారి గురించి మనం ఎంత చెప్పినా కూడా చాలా తక్కువే.
అవునా, వస్తా వస్తా వస్తా, ఫోన్ చేస్తా.
నన్ను చెప్పమంటే 3-4 గంటలు చెప్పగలుగుతా నేను, కానీ సమయం లేదు. ఏది ఏమైనప్పటికీ అందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి చరిత్రని ప్రతి ఒక్కళ్ళు చదవండి, చదివించండి, పిల్లలకు కూడా చదివించండి. ఆయన ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ రోజుల్లో చదువుకోలేనటువంటి పరిస్థితుల్లో అతి పేద కుటుంబంలో పుట్టినటువంటి అంబేద్కర్ గారు బయట వీధి దీపాల దగ్గర చదువుకొని ఎంతో గొప్ప స్థితికి వచ్చి ఈ రోజు అందరూ 134వ జయంతి జరుపుకునేంత స్థాయికి వెళ్ళి భారత రత్న అవార్డు అంటే మన దేశ అత్యున్నతమైనటువంటి పురస్కారాన్ని పొందినటువంటి గొప్ప వ్యక్తి. కాబట్టి ఆయన గురించి ప్రతి ఒక్కళ్ళు కూడా మనం నేర్చుకోవాలా, చదువుకోవాలా, పిల్లలకు కూడా నేర్పించాలా. ఆ బుక్స్ ఉంటాయి, ఖచ్చితంగా నేర్పించండి. కాబట్టి ప్రతి పిల్లవాడు కూడా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ పిల్లల్ని కూడా ఈ రకమైనటువంటి గొప్ప గొప్ప మేధావుల గురించి తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Ramakrishna గారికి, సహదేవ్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, నారశేఖర్ గారికి, సిఐ గారికి, నా పేర్లు తెలుగు పెద్దలందరికీ, ఈ వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి నా జై భీమ్ తెలియజేసుకున్నాను. జై భీమ్. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారు ధర్మశాస్త్ర పండితుడు, రాజకీయ నాయకుడు, నవ భారత రాజ్యాంగ నిర్మాత, స్వతంత్రోద్యమ తొలి న్యాయశాఖ మంత్రి, స్వతంత్రోద్యమ దళిత నాయకుడు, వృత్తిరీత్యా న్యాయవాది, ఇండియన్ బౌద్ధుడు, తత్వశాస్త్రవేత్త, ఆంథ్రోపాలజిస్ట్, పునరుద్ధరణకర్త. బాల్యంలోనే బాధలకు అవమానాలకు గురై బీదరికాన్ని ఎదుర్కొంటూ స్వయం కృషితో స్వయం ప్రతిభతో భారతదేశంలో కేంద్ర మంత్రి పదవిని అలంకరించిన మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అప్పటి సెంట్రల్ ప్రొవిన్సెస్ లో సైనిక స్థావరమైన మహోమ్ అనే ఊర్లో, అంటే ఇప్పుడు మధ్యప్రదేశ్ లో ఉంది, రామ్జీ బలోజీ సక్పాల్ మరియు భీమాబాయి దంపతుల 14వ మరియు చివరి సంతానంగా జన్మించారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి కుటుంబం ఆధునిక మహారాష్ట్రంలోని రత్నగిరి జిల్లా అంబావాడి పట్టణం. అందుచేత వారు మరాఠీ నేపథ్యం గలవారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చదువుకోవాలంటే కులం అడ్డుగా వచ్చింది, మంచినీళ్ళు త్రాగాలంటే కులం అడ్డుగా వచ్చింది, పనులు చేసుకునే చోట, దండం పెట్టుకునే చోట, అన్ని చోట్ల కులం అడ్డుగా వచ్చింది. కుల పిశాచి యాక్టివ్ గా ఉన్న కాలంలో 1891వ సంవత్సరం ఏప్రిల్ 14వ తేదీన తక్కువ కులముగా ముద్రపడిన మహార్ కులంలో పుట్టారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి చిన్నతనం నుంచి కులపిచ్చి ఎంతగా ఉందో అర్థమైంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అందరిలాగా బెదిరిపోలేదు. అవమానాలు సహిస్తూనే ముందు ముందు తనలాగా మరెవ్వరు అవమానపడకూడదని ఏమి చేయాలో నిరంతరం ఆలోచించారు, నిరంతరం ఆచరించారు. ముంబైలోని ఎల్ఫిన్స్టోన్ హై స్కూల్ చదువుతున్నప్పుడే కులపిచ్చి ఎంతగా ఉందో అర్థమైంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. అంటరాని కులంలో పుట్టావంటూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని క్లాస్ రూమ్ లోనికి రానిచ్చేవారే కాదు, బయట ఉండి పాఠాలు వినేవారు. అయినా ఎప్పుడు చదువులో ఫస్ట్. చిన్న వయసులోనే రమాబాయి గారితో వివాహమైంది. అయినా చదువు ఆపలేదు. 1907వ సంవత్సరంలో మెట్రికులేషన్ పూర్తి చేశారు. 1912వ సంవత్సరంలో ఎకనామిక్స్ అండ్ పొలిటికల్ సైన్స్ లో ముంబై యూనివర్సిటీ నుంచి డిగ్రీ సాధించారు. బరోడా రాజు సంస్థానంలో ఏడాది పాటు గుమస్తాగా పనిచేశారు. అప్పుడే అంబేద్కర్ గారి సత్తా ఏంటో జనానికి తెలిసింది. అంబేద్కర్ గారు మామూలు స్టూడెంట్ కాదని బరోడా ప్రభు గ్రహించారు. పై చదువుల కోసం అంబేద్కర్ గారిని అమెరికా పంపించారు. కొలంబియా యూనివర్సిటీ నుంచి పీజీ పిహెచ్డి సాధించారు. ఆ తర్వాత లండన్ వెళ్ళారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో చేరిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మధ్యలోనే 1917వ సంవత్సరంలో ఇండియాకి తిరిగి వచ్చేసారు. ఇండియాకి తిరిగి వచ్చేసినా కూడా చదువు పైన ధ్యాస. కొల్లాపూర్ సంస్థ సాహు మహారాజ్ సహకారంతో తిరిగి మళ్ళీ లండన్ వెళ్ళారు. 1921వ సంవత్సరం, 1923వ సంవత్సరంలో 2 డాక్టరేట్లు సాధించారు. ఒక వ్యక్తి 4 పిహెచ్డి డాక్టరేట్లు సాధించిన ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి. అట్టడుగు వర్గాలకు చదువు ఆయుధం అని చెప్పిన మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. 1926వ సంవత్సరంలో లాయర్గా ప్రాక్టీస్ చేశారు. అక్కడే అంటరాని తనంపై తొలిసారిగా పిడుగులు బిగించారు. బహిష్కృతి హితకారిణి సభ అనే సంస్థ ఏర్పాటు చేసి దళితుల అభ్యున్నతి కోసం కృషి చేశారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నారంటే, ప్రతి ఒక్కరూ చదువుకోవాలన్నారు. చదువుకుంటే ధైర్యం వస్తుందన్నారు. చదువుకుంటే మన కలలను నెరవేర్చుకోవచ్చు అన్నారు. చదువుకుంటే మన లక్ష్యాన్ని చేరుకోవచ్చు అన్నారు. చదువుకుంటే ప్రశ్నించే తత్వం వస్తుందన్నారు. చదువుకుంటే చైతన్యం వస్తుందన్నారు. చదువుకుంటే బానిసత్వం పోతుందన్నారు. చదువుకుంటే రాజ్యాన్ని పరిపాలించవచ్చు అన్నారు. అట్టడుగు వర్గాలకు చదువు ఆయుధమని చెప్పిన మహోన్నత వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంటరాని కులస్తులుగా ముద్రపడిన వాళ్లకు ప్రత్యేక నియోజకవర్గాలు కావాలని పట్టుబట్టారు. దేశానికి దిశ దశ చూపెట్టేందుకు రాజ్యాంగ రచన బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తించారు. మన భారత రాజ్యాంగం ఇంత సమర్థవంతంగా ఉందంటే దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తెలివితేటలే కారణం. కులాన్ని పెంచి పోషిస్తున్న హిందూ మతాన్ని వదిలేస్తున్నానని ప్రకటించి బౌద్ధ ధర్మాన్ని స్వీకరించారు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అణగారిన వర్గాల అభ్యున్నతే లక్ష్యంగా జీవితాంతం పోరాటం చేసి 1956వ సంవత్సరం డిసెంబర్ 6వ తేదీన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అసువులు బాసారు. ఈ రోజు ఆయన లేకున్నా ఆయన నింపిన చైతన్యం కోట్లాది మందిలో ప్రవహిస్తూనే ఉంది. చివరిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన మాట స్ఫూర్తి అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలిచింది. నేను తీసుకెళ్తున్న చైతన్య రథాన్ని వీలైతే ముందుకు తీసుకెళ్ళండి, అలా చేయలేనప్పుడు అక్కడే వదిలేయండి, అంతేకాని వెనక్కి మాత్రం తీసుకొని రావద్దు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు. జై భీమ్.
133వ డాక్టర్ సాహెబ్ 134వ డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ జయంతి సభకు అధ్యక్షత వహిస్తున్న సంజయ్ గారికి, అదేవిధంగా కమిటీ నెంబర్లకి, ఒక పేరు ఇంకో పేరుని కాదు, కమిటీ నెంబర్ మొత్తానికి, తెలుగుదేశం నాయకులకి, మరి కూటమి నాయకులకి, ఇక్కడ విచ్చేసిన ఇతర పార్టీ నాయకులకి, ప్రజలకి, పత్రికా విలేకరులకి అందరికీ నమస్కారాలు. ఎందుకంటే డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గురించి మాట్లాడాలంటే నిజంగా ఒక అదృష్టం.
ప్రపంచ మేధావి ఆయన. ప్రపంచ మేధావని అన్ని దేశాలు గుర్తించిన ఏకైక వ్యక్తి మన భారతదేశంలో పుట్టాడంటే మనకు ఎంతో గర్వకారణం. ఆయన చదువు, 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 చదువు. ఆయన జీవితంలో చెప్పింది ఏంటంటే బోధించు, సమీకరించు, పోరాడు. ఈ మూడు సిద్ధాంతాలతోనే పోరాడాడు అతను. ఇంతకుముందు చిన్న బాబు కొన్ని విషయాలు చెప్పాడు మనకు, అద్భుతమైన విషయాలు. కేంద్ర మంత్రి పదవి, మొట్టమొదటి న్యాయశాఖ మంత్రిగా పనిచేశాడు ఆయన. ఆ పదవిని కూడా పోరాటంతో వదిలేసిన ఏకైక వ్యక్తి, మొట్టమొదటి రాజీనామా క్యాబినెట్లో రాజీనామా చేసిన వ్యక్తి ఎవరంటే మన అంబేద్కర్ గారు. దేనికని? కొన్ని హక్కులు సాధించేదానికి, దాంట్లో చాలా ఉన్నాయి. మహిళలకు ఆస్తి హక్కు కావాలని, మహిళలకి చదువుకునే అవకాశం కల్పించాలని, అదేవిధంగా రాజ్యాంగబద్ధమైన ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఎంపీలలో ఎస్సీలకి ఎస్టీలకి రిజర్వేషన్ కావాలని మొట్టమొదటి పోరాటం చేసిన వ్యక్తి మన అంబేద్కర్ గారు. దాన్ని కొన్ని రోజులకు సాధించాడు ఆయన. సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను, రాజకీయ వేదిక కాదు ఇది. అదే స్ఫూర్తితో ఆంధ్రప్రదేశ్లో స్థానిక సంస్థలకి రిజర్వేషన్ తీసుకొచ్చిన వ్యక్తి మన అన్న ఎన్టీ రామారావు గారు. అంబేద్కర్ స్ఫూర్తి, అంబేద్కర్ యొక్క విధి విధానాలు ఆచరించిన ఆంధ్రప్రదేశ్లో ఏదైనా నాయకుడు ఉండాలంటే అది ఒక మన ఎన్టీ రామారావు గారే. ఎందుకనంటే 1891లో జన్మించాడు ఆయన. 1956 దాకా దేశం కోసం పోరాడి రాజ్యాంగాన్ని నిర్మించేటప్పుడు, రాజ్యాంగాన్ని రచించేటప్పుడు ఎన్నో అనారోగ్య సమస్యలు ఎదుర్కొన్న ఆయన ఇచ్చిన కర్తవ్యాన్ని పూర్తి చేసిన వ్యక్తికి 1956 నుంచి 1990 దాకా భారతరత్న ఇవ్వాల ఆయనకి. నేషనల్ ఫ్రంట్ చైర్మన్ గా ఆ రోజు దేశ రాజకీయాల్లో చక్రం నింపుతున్న ఎన్టీ రామారావు గారి ఆధ్వర్యంలో డాక్టర్ సాహెబ్ అంబేద్కర్ గారికి భారతరత్న అవార్డు వచ్చింది. ఇది అందరూ గమనించాలా? ఎందుకంటే ఎన్టీ రామారావు గారి వ్యక్తిత్వం గురించి కూడా చెప్పేదానికి ఇది ఒక నిదర్శన. అదేవిధంగా అంబేద్కర్ గురించి ఆ బాబు చెప్పిన దాంట్లో రెండు విషయాలు నేను చెప్పదలుచుకున్నా. అంబేద్కర్ గారు ఫస్ట్ విదేశాల్లో డాక్టరేట్ పొందిన భారతదేశంలో మొట్టమొదటి వ్యక్తి. ఆయన లండన్లో ఒక అక్కడక్కడ వాళ్ళకి చదువుకునేటప్పుడు కొద్ది రూములు ఇస్తారనమాట. ఈయనకు ఒక రూమ్ కొద్దిగా దూరంగా ఇచ్చారు.
అన్ని దేశాల నుంచి ఆడ ప్రతినిధులు వచ్చి ఉండారు చదువుకునే వాళ్ళు. కొంతమంది విలేకరులు జపాన్ దగ్గరికి పోయినాడు. జపాన్ నుంచి వచ్చిన కొంత మేధావులు, చాలా మేధావులు ఉంటారు కదా, 10 గంటలకే నిద్రపోతా ఉన్నాడు. అక్కడ వాళ్ళ సేవకులను అడిగితే నిద్రపోతున్నాడు, ఈరోజు ఇంటర్వ్యూ రేపిస్తాడు అని అన్నాడు. సరే, తర్వాత ఇంకో దేశానికి సంబంధించిన నాయకుల దగ్గరికి పోయినారు. ఆయన 11 గంటలకే నిద్రపోతా అన్నాడు. మధ్య ఈయన దగ్గరికి పోయే లోపల రాత్రి 1:30 2 అయింది. అంబేద్కర్ గారు ఒక చెట్టు కింద దీపం ఉంటే ఆ దీపం కింద చదువుకుంటున్నాడు పుస్తకాలు. అంటే ఆయన జీవితంలో 24 గంటల్లో 21 గంట చదువుకే, రోజు చదువుకే, 24 గంటలు రోజుకుంటే 21 గంట చదివేవాడు. ఆయన జ్ఞానాన్ని చదువు ద్వారా పెంపొందించుకునేవాడు. ఆ విలేకరులు అడిగారంట, సార్ ఈ విధంగా ఇద్దరు దగ్గరికి పోయినాము, వాళ్ళిద్దరు నిద్రపోతున్నారు, మీరు ఇంకా మేల్కొని ఉండారు, ఏం చదువుతున్నారు, ఏం చేస్తున్నారంటే, నా దేశ ప్రజలు, ఆ దేశ ప్రజలు చైతన్యవంతులు అయినారు, ప్లస్ నిద్రపోతున్నారు వాళ్ళు, నా దేశ ప్రజలు ఇంకా నిద్రపోతున్నారు, చైతన్యవంతులు కాలేదు, నా దేశ ప్రజల్ని చైతన్యవంతులు తయారు చేసే దాకా నేను ఎన్ని గంటలైనా మేలుకుంటానని చెప్పిన ఏకైక వ్యక్తి మన అంబేద్కర్ గారు. కాబట్టి ఈరోజు ప్రపంచంలో అంతర్జాతీయ సమితిలో ఒక విగ్రహం ఉందంటే ఒక పెద్ద అయింది, అది అంబేద్కర్ గారిది. ఈరోజు ప్రపంచం మొత్తం మీద ఎక్కువ విగ్రహాలు ఉన్న వ్యక్తి ఎవరున్నా ఉండారంటే అది ఒక అంబేద్కర్ గారే. 2012లో బెస్ట్ ఇండియన్ ఎవరు అని అంటే నెంబర్ 1 వచ్చిన ఏకైక వ్యక్తి మన అంబేద్కర్ గారు. మొత్తం సర్వే చేస్తే రెండో వ్యక్తి అబ్దుల్ కలాం గారు వచ్చారు, దాంట్లో కూడా మొదట అంబేద్కరే వచ్చారు. కాబట్టి అటువంటి మహోన్నత వ్యక్తి మా ఎమ్మెల్యే గారు సమక్షంలో మాట్లాడే అవకాశం మాకు వచ్చిందంటే చాలా గర్వపడుతున్నాం. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు దళితులు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి ఆయన. ఆయన దగ్గరికి ఎవరైనా సరే డైరెక్ట్గా పోయి ఆయన ఇంటికాడికి పోయి పని చేసుకునే అలవాటు ఈరోజు వెంకటగిరిలో నేర్పించిన ఏకైక నాయకుడు ఎవరంటే మన సారే. దాన్ని గర్వంగా చెప్తున్నా. అంతకుముందు నాయకులు ఎవరైనా సరే ఎవరినొకరిని తీసుకుపోవాలా, మాట్లాడించాలా. ఈ రోజు ఒక మహిళ, పేద మహిళ కానీ, పేద చదువుకున్నవాడు కానీ, రిక్షా వాడు కానీ, ఆటో వాడు కానీ ఎవరైనా సరే డైరెక్ట్ గా ఆఫీసుకు పోయి నా సమస్య ఇది అని చెప్పుకునే స్టార్ట్ అయింది ఎప్పుడంటే కురుగొండ్ల రామకృష్ణ గారు 2014 ఎమ్మెల్యే అయినాకే నేను ఈరోజు గర్వంగా చెప్తున్నాను. కాబట్టి మనం మన వెంకటగిరిని ఎంతో అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా సార్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన కలంతా వెంకటగిరి అభివృద్ధి గురించే. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన కమిటీ సభ్యులందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వేదిక మీద ఉంటే సోదరులు సదాశివ గారికి, సహదేవ గారికి, అదేవిధంగా బాబు గారికి, ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు రమణ గారికి, అదేవిధంగా రాజేశ్వరరావు గారికి, అదేవిధంగా గంగాధరం గారికి, ఇంకా ఇక్కడ సోదరులందరికీ కూడా, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తూ గతంలో ఎన్టీ రామారావు కూడా మరి దీని గురించి బాగా గొప్పగా చెప్పేవాళ్ళు. అదేవిధంగా ఈరోజు బాబాసాహెబ్ ఆశయాల్ని ఈరోజు చంద్రబాబు నాయుడు కొనసాగిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా గతంలో 5 సంవత్సరాలు ఎవరు అనుకునేవాళ్ళు లేదు. ఈరోజు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ఆయన ఆశయాలను కొనసాగిస్తూ ముందు ఎస్సీలు ఎస్టీలకి వీళ్ళకి రిజర్వేషన్లు పెట్టి వాళ్ళ కొంత ఫండ్ కూడా డైవర్ట్ చేసి వాళ్ళకి ఆదుకోవాలనే కాన్సెప్ట్తో ఈరోజు పరిపాలన జరుగుతూ ఉంది. అది ఒక చంద్రబాబు నాయుడికే తర్వాత అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. గత ప్రభుత్వాల్లో ఏం పెట్టేవాడు కాదు. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళకి కొంత ఫండ్ పెట్టి సపరేట్గా ఆ పిల్లలు చదువులు కానీ ఇంకేమైనా చేసుకుంటామంటే కూడా ఇచ్చేదానికి కూడా ఈరోజు ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. అందుకని మహామేధావి బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని ఈరోజు మనం జరుపుకోవడం, 134వ జయంతిని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. దానిలో నేను పాల్గొనడం కూడా నాకు అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను. వీళ్ళు భవనానికి కూడా సైటెడ్ గారు భవనం శాంక్షన్ చేశాం, కానీ ఆ రోజు పట్టుకోలేపారు బీసీలకి వీళ్ళకి రెండు. మళ్ళా లెటర్ పెట్టి ప్రభుత్వం ద్వారా పర్మిషన్ తీసుకొని ఎక్కడైనా కూడా సైట్ ఇస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. దాన్ని కూడా ముఖ్యమంత్రికి లెటర్ పెట్టి ప్రాసెస్ చేస్తామని చెప్పి తెలియజేస్తాను.